గల్ఫ్‌కి వచ్చే ముందు కొంతమంది పెట్టే రీల్స్ ఎలా ఉంటాయంటే, ఏదో జీవితంలో సాధించేసినట్టుగా లేదా సాధించబోతున్నట్టుగా ఫీల్ అవుతారు. కానీ జీవితాన్ని కోల్పోతాం గల్ఫ్ వస్తే. ఎలా అంటే మనం ఒక యంగ్ ఏజ్‌లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు వదిలొచ్చామనుకోండి, అప్పుడు పెద్ద బాధ తెలియదు. కాలం అయిన తర్వాత మనం అనుకున్న టార్గెట్ అంటే ఒక మధ్య తరగతోడు డ్రీమ్ ఏముంటుంది, మ్యాక్సిమం ఇల్లు కట్టుకోవాలని డ్రీమ్ ఉంటుంది. అది సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ పెళ్ళి ఉంటుంది. మళ్ళీ ఆ పెళ్లి కోసం పరిగెట్టాలి. ఆ పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం మళ్ళీ పరుగులెట్టాలి. అక్కడ వరకు మనకి పెద్ద బాధ అనిపించదు. కానీ మనకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎదురు రావాలంటూ ఉంటుంది భయ్య, చాలా బాధగా ఉంటుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోకుండా ఉండాలి, మీ ఫ్యామిలీతో శుభ్రంగా ఉండాలనుకుంటే బాగా చదువుకోండి. డబ్బున్నవాడు అనుకోండి ఈ అమెరికా వాళ్ళ కుటుంబాన్ని తీసుకుని పోతాడు. కానీ మధ్యతరగతివాడు వాడి కుటుంబాన్ని తెచ్చుకునే అంత స్తోమత ఉండదు. అలాగని కుటుంబంతో ఇండియాలో బతికే పరిస్థితి ఉండదు.